2024 శాసనసభ ఎన్నికల రీత్యా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి 94, 99 మంది అభ్యర్థుల్ని ఈరోజు ప్రకటించడం జరిగింది. దీంట్లో ఏమంటే మనం ప్రధానంగా చూసినట్లయితే ఎంతోమంది ఉన్నత విద్యావంతులు, అదేవిధంగా ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఐఏఎస్లు, అదేవిధంగా ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్, ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ రేపు రానున్న రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్తుందో అర్థమవుతుంది. చదువుకున్న యువతని ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొని రావడం ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేశారు, ఈనాడు chandrababu గారు చేస్తూ ఉన్నారు. ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ క్వాలిఫికేషన్ మెరిట్ బేస్ చేసుకొని టికెట్లు ఇచ్చేది. ఇది ఈసారి కూడా అదేవిధంగా వాళ్ళ మెరిట్ని బేస్ చేసుకొని టికెట్లు అనౌన్స్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడం కన్ఫర్మ్. ఎందుకంటే కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఎంతోమందికి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ అండగా నిలబడుతుంది. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఉంది. రాష్ట్రంలో దగాబడ్డ ప్రతి ఒక్కరికి అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల తర్వాత ఏం చేస్తుందంటే ఏర్పాటైన తర్వాత బాబు సూపర్ 6 ద్వారా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తుందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో ఇంకా మిగతా ఎమ్మెల్యే క్యాండిడేట్లను కూడా అనౌన్స్ చేసి ప్రజలందరికీ ఎవరైతే వాళ్ళు ఏకాభిప్రాయంపై ఉంటారో వాళ్ళనే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా అనౌన్స్ చేయడం జరిగింది. ఇదే విధంగా అంటే రాష్ట్రం మొత్తం మీద కోటి మందికి పైగా సూచనలు తీసుకొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఎమ్మెల్యే టికెట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ దాదాపు తెలుగుదేశం పార్టీ విజయం ఆల్మోస్ట్ కన్ఫామ్. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు కోటి మంది యాక్సెప్ట్ చేసిన నాయకులకి ఈరోజు టికెట్ ఇచ్చారంటే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించడానికి సిద్ధపడ్డారని అర్థం చేసుకోవచ్చు. ఈ విజయం అనేది రేపు భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడుతుంది. రేపు తెలుగుదేశం పార్టీ విజయం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ న్యాయం చేకూరే విధంగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి నిర్ణయాలు తీసుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం.